కృతజ్ఞతలు చేస్తూ రైతులంతా, ఈ రాష్ట్రంలో రైతులంతా మన బిడ్డ బయటకు వచ్చింది కాబట్టి అంతా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్.
సార్ బోలేగా.
Okay, మాట్లాడండి. Thank you, thanks thanks to all అందరికీ. పల్లవి ప్రశాంత్ తమ్ముడు ఒక సెలబ్రిటీగా అంత మంచి పేరు తెచ్చుకున్న తర్వాత మా బిగ్ బాస్ హౌస్లో మా బిగ్ బాస్ హౌస్లో అంత కలిసి ఉన్నాం. అలాగే బయటకు వచ్చిన తర్వాత ఇలాంటి సంఘటన కలిసి వేసింది నాకు. సో వెంటనే నేను ఫోన్ చేసిన తర్వాత మా వినోద్ అన్న రావడం, ఆయనతో పాటు ప్రతి ఒక్కరు పేరు పేరున అందరికి కూడా అడ్వకేట్లు అన్న అందరు కూడా.
బెయిల్ వచ్చింది కదా సార్, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఒక్క బెయిల్ వచ్చింది, బెయిల్ వచ్చింది, బెయిల్
ఎలా ఫీల్ అవుతున్నారు?
ఒకటే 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 విషయంలో అందరు కట్టుబడినారు.
వచ్చింది కాబట్టి
అడ్వకేట్ అందరూ న్యాయం జరగకుంటే తగ్గేదే అన్నట్టు మాత్రం బిహేవ్ చేస్తారు.
సో న్యాయం కోసం మనం పోరాటం చేసినాం, నిలబడ్డాం, ఇవాళ బయటికి తీసుకొచ్చినాం, బయటికి తీసుకొచ్చినాం. జై హింద్.
పల్లవి ప్రశాంత్ కోసం వాళ్ళు నిన్నటి నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది.
అన్న ఎప్పటి వరకు వచ్చే అవకాశం ఉందన్నా?
వచ్చేస్తాడన్నా, నాకు తెలిసి వాళ్ళు వచ్చేస్తాడు అనుకున్నా నేను.
అంతేనా?
హ్యాపీ చాలా, thank you so much, thanks అన్న, thank you.
కంగ్రాచులేషన్స్ అన్న, support చేసినందుకు హండ్రెడ్ పర్సెంట్ కంగ్రాచులేషన్స్ అన్న.
వాడు వచ్చేస్తే మాకు చాలా సంతోషం, చాలా హ్యాపీ.
అన్నాను కన్నా నేను చిన్నోన్ని. ఆ, అన్న మీరు చాలా పాజిటివ్ గా మాట్లాడారు అన్న ఇంత ముందుకు. అందరు ప్రతి ఒక్కరు, అమర్దీప్ అన్న కూడా మంచిగానే మాట్లాడాడు. కాకపోతే చూసే జనానికి తెలియదు అట్లా.
అంతే అన్న, అంతే, వాళ్ళ అభిమానం అన్న, అంతే అభిమానంతో
ఆ అభిమానం అభిమానం వరకే ఉండాలి కానీ కా- కొంతమందికి తెలియక అది జరిగిపోయింది.
అంతే చేసారు అంతే.
ఆ.
పల్లవి ప్రశాంత్ గురిని పల్లవి ప్రశాంత్ ఒక ఇలా జరగడం ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మీ ఫ్యాన్స్ మీ ఫ్యాన్స్ మీ.
ఏ రాజా,
పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. ఇట్లే మనందరం యూనిటీగా ఉందాము, అన్యాయాన్ని ఎదురిద్దాము అని తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మీ రాజేష్ కుమార్ అడ్వకేట్.
జై జవాన్.
కులమత కులమతాలు చూడదు, కుతంత్రాలు చేయదు, కల్మషమే ఎరగదు, కడవరకు కలయదు, స్వార్థానికి లొంగదు, భోగానికి పొంగదు, కష్టాలకు బెదరదు, ఎవ్వరికి దొరకదు.
చెయ్యి లాగుతావు ఏంటన్నా నువ్వు?
స్నేహబంధము ఎంత మధురము, ఏ స్వార్థమెరుగని సమత బంధము. Thank you.
మన మన వేదుల లక్ష్మణ్ అన్న గారు వస్తున్నారు, ఆయన కూడా చాలా కష్టపడ్డారు.
కూడా బెయిల్ రావడం జరిగింది. ఇది ప్రతి ఒక్క సండే వచ్చేసి కూడా అంటే కోర్టుకు హాజరుపరిచి పోలీస్ స్టేషన్ ఇన్వెస్టిగేషన్ సహకరించాలని తెలియజెప్పారు.
ఓకే అన్న. లైవ్ లైవ్ రైట్, మీరు చెప్పండి, పల్లవి ప్రశాంత్ కు బెయిల్ మంజూరైంది, ఏం చెప్పదలుచుకున్నారు? నిన్నటి నుంచి మీరు కోర్టుకు రావడం జరిగింది, కోర్టులో జరిగినటువంటి పరిణామాలన్నీ చూశారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
అంటే ఒక కళాకారుడు జైలు పాలవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన జైలు పోతే మేము అందరం జైలు పోయినట్టు ఫీల్ అయినాం వాస్తవంగా అయితే. ఎందుకంటే మేము అందరం ఒక కుటుంబంగా బిగ్ బాస్ హౌస్ లో ప్రయాణం చేసిన వాళ్ళం, మీ అందరూ తెలుసు. మమ్మల్ని ఎంతో ఆదరించారు, మీరు అందరూ ఓట్లేసిర్రు, ఆయనకు నిలబెట్టిర్రు. ఇవాళ బయటికి రాగానే ఆనందం మరి నీరు గారిపోయినందుకు మేము చాలా బాధపడి తిరిగి మా అడ్వకేట్ ద్వారా, బ్రదర్స్ ద్వారా, అందరి ద్వారా పేరు పేరున అందరికీ నా కృతజ్ఞతలన్నా. అలాగే మరి మీడియా మాకు సహకరించిన మీడియా కృతజ్ఞతలు. ఇవాళ బెయిల్ బెయిల్ తోటి మన పల్లవి ప్రశాంత్ బయటకు వచ్చిండు.
ఏ ఏ సందర్భాన్ని అయినా కూడా మీరు ఒక పాట రూపంలో చెప్తూ ఉంటారు, ఈ సందర్భంగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అయ్యా, పాట రూపకంగా అంటే ఇక అదే, అంటే ఈ ఆనందంలో పాట అని కాదు, ఇదే ఇక హ్యాపీ. ఆయన బయటికి రావడం చాలా హ్యాపీగా ఉంది. ఖచ్చితంగా తర్వాత పాడు ఇప్పుడు.
రైట్, పిటిషనర్ తరపు వాదనలు వినిపించినటువంటి లక్ష్మణ్ అడ్వకేట్ ఉన్నారు, చెప్పండి. అంటే నిన్నటి నుంచి సుదీర్ఘ వాదనలు కూడా కొనసాగాయి,
జై జవాన్.
ఏమన్నా కండిషన్స్ ఏమైనా ఉన్నాయా? ఈ రోజు ఇచ్చినటువంటి వాదనలు ఎలాంటి
Thank you. ముందుగా మీడియా మిత్రులకి మనస్ఫూర్తిగా న్యాయవాదులందరం మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. పల్లవి ప్రశాంత్ గారికి ఈ రోజు seventh seventeenth additional metropolitan criminal court judge గారు బెయిల్ ఇవ్వడం జరిగింది. ఫైవ్ ఓ క్లాక్ కి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది.
ఎంత బాధపడుతున్నారు అన్న, ఈరోజు గెలుపుని ఎంజాయ్ చేయకుండా చాలా బాధపడుతున్నారు అన్న. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అదంతా ఏం లేదన్న, హీజ్ అ గుడ్ పర్సన్, చాలా మంచోడు, చాలా అమాయకుడు, మంచోడు, బాగా ఆడిండు, గెలిచిండు. ఇలా జరిగింది. ఇది కూడా ఏం జరిగినా మనం మంచిగా అనుకుందాం. ఒకటే అన్న, సపోర్ట్ చేయండి please. Thank you so much అన్న.
సోషల్ సోషల్ మీడియా సోదరులకు, ప్రింట్ మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, రైతు బిడ్డ గురించి ఇంత కష్టపడి వచ్చి ఎప్పుడెప్పుడైనా ఆతృతంగా చూసి తిన్నా తినకున్నా ఇది చేసిన మిత్రులకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రపంచంలో మీడియా అనేది చాలా ఇంపార్టెంట్ వ్యవస్థ ఉన్నది. ఒక సెల్లుంటే ప్రపంచం ఉన్నట్టు తరుణంలో మీడియా సోదరులకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఏ ఒక్క రూపాయి లేకుండా మేము అడ్వకేట్స్ అంతా కలిసి ఒక యాభై మంది అడ్వకేట్స్ కలిసి ఈ రాష్ట్రంలో ఉన్న మంచి మంచి అడ్వకేట్స్ అంతా కలిసి హైకోర్టు కానీ, సిటీ సివిల్ కోర్టు కానీ, నాంపల్లి కోర్టు బార్ అసోసియేషన్ అందరం కలిసి ఒక సామాన్య రై రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకి న్యాయం జరిగింది. దీనిపై న్యాయ వ్యవస్థ పూర్తి నమ్మకం ప్రజల్లో ఏర్పడుతుంది. కాబట్టి పోలీసు వాళ్ళకు ఒకటే విజ్ఞప్తి చేసిన, సమయం పాటించాలి. పాటించి నిజ నిర్ధారణ చేసిన తర్వాతనే ఇలాంటి సెలబ్రిటీలను ఇది చేయాలి. ఫర్దర్గా సెలబ్రిటీల వల్ల మంచి ఉపయోగాలు ఉంటాయి కానీ నష్టాలు ఉండవు. కాబట్టి అందరికీ ప్రత్యేక.
వేసేసేయాలి, ఆగేది లేదు. అమ్మో నెట్టు బయటికి పోయినా
ప్రశాంత్ని, మా బిగ్ బాస్ కంటెస్టెంట్లు అందరినీ కూడా సపోర్ట్ చేయండి అన్న. Thank you so much, love you అన్న.
ఈ రోజు ఈ రోజు జరిగినటువంటి ఈ రోజు జరిగినటువంటి నాంపల్లి పదిహేడవ కోర్టులో వాద ప్రతివాదాలు వినిపించిన తర్వాత ప్రతివాదాలు వినిపించిన తర్వాత పదిహేడవ కోర్టు జడ్జి గారు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. దీనికి అందరం ఉండి పల్లవి ప్రశాంత్కి రైతు బిడ్డకి బెయిల్ ఇప్పించడం జరిగింది.
కృతజ్ఞతలు చేస్తూ రైతులంతా, ఈ రాష్ట్రంలో రైతులంతా మన బిడ్డ బయటకు వచ్చింది కాబట్టి అంతా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్.
సార్ బోలేగా
ఓకే, మాట్లాడండి. Thank you, thanks thanks to all అందరికీ.
మరి
పల్లవి ప్రశాంత్ తమ్ముడు ఒక సెలబ్రిటీగా అంత మంచి పేరు తెచ్చుకున్న తర్వాత మా బిగ్ బాస్ హౌస్లో మా బిగ్ బాస్ హౌస్లో అంత కలిసి ఉన్నాం. అలాగే బయటకు వచ్చిన తర్వాత ఇలాంటి సంఘటన కలిసి వేసింది నాకు. సో వెంటనే నేను ఫోన్ చేసిన తర్వాత మా వినోద్ అన్న రావడం, ఆయనతో పాటు ప్రతి ఒక్కరు పేరు పేరున అందరికి కూడా అడ్వకేట్లు అన్న అందరు కూడా ఒక్క బెయిల్ వచ్చింది, బెయిల్ వచ్చింది,
బెయిల్ వచ్చింది కదా సార్, ఎలా ఫీల్ అవుతున్నారు? ఎలా ఫీల్
సో
బెయిల్ వచ్చింది కాబట్టి.
అవుతున్నారు?
ఒకటే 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 విషయంలో అందరు కట్టుబడినారు అడ్వకేట్ అందరూ.